మన రక్షకుడైన క్రీస్తు నామములో ఉదయకాల సమయంలో అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభువు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు కావాల్సిన నిత్య జీవ మాటల్ని దేవుని లేఖనాల్లోంచి మనం నేర్చుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తే దేవదూతలు పలికిన అద్భుతమైన మాటల్ని మనం చూస్తూ ఉన్నాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన ప్రజలకి భూమి మీద సమాధానం కలుగునుగా కానీ వేవేల దూతల సైన్య సమూహము భూమి మీదకొచ్చి గొర్రెల కాపరులతో చెప్పిన మాటలు ఇవి. ఎవరు ఆయనకి ఇష్టలనే మాట మనం చూస్తున్నాం. యథార్థవంతులు ఆయనకి ఇష్టలని, సత్యవంతులు ఆయనకి ఇష్టలని మనం చూస్తూ వచ్చాం. ఉదయకాల సమయంలో కూడా ఎవరు ఆయనకి ఇష్టలయ్యా అంటే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూస్తే ఇట్లా రాయబడి ఉంది, viswasamu లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. viswasamu లేకుండా, మేడలు మిద్దె లేకుండా దేవునికి ఇష్టంగా బ్రతకలేమని, వ్రతాలు చేయకుండా దేవునికి ఇష్టంగా బ్రతకలేమని, కానుకలు ఇవ్వకుండా దేవునికి ఇష్టంగా బ్రతకలేమని అని రాయబడలేదు. కానీ viswasamu లేకుండా ఎవరు కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకలేరు. కాబట్టి ఈ మాటలు వింటున్న మన జీవితాలలో దేవుడు కోరుకుంటుంది, దేవుడు ఇష్టపడుతుంది ఏంటిదయ్యా అంటే viswasamu. viswasamu నీ జీవితంలో లేకుండా, విశ్వాస సహితమైన మాటలు నీ జీవితంలో లేకుండా, విశ్వాసంతో కూడిన భక్తి నీ జీవితంలో లేకుండా నువ్వు దేవుణ్ణి సంతోష పెట్టలేవు, నువ్వు దేవునికి ఇష్టకరంగా బ్రతకలేవు అనే సత్యాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం గుర్తించాలి. కనుక viswasamu నీ జీవితంలో ఏలుబడి చేయాలి. అందుకే హెబ్రీ పత్రిక పదకొండు ఆరో వచనాన్ని మనం చూస్తే, దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడని, వెదకు వారికి ఆయన ఫలమిచ్చువాడని నమ్మవలెను కదా. కనుక మన క్రైస్తవ జీవితంలో మనం చేయవలసిన పని ఏంటంటే విశ్వాసముతో అడుగులు వేయటం. ఆయన యొద్దకు వస్తున్న మనము, ఆయన మాటలు వింటున్న మనము, ఆయన పాటలు పాడుతున్న మనము, ఆయనకు ప్రార్థిస్తున్న మన జీవితాలలో దేవుడు ఉన్నాడు అని మనం నమ్మాలి. దేవుడు మనకు జవాబిస్తాడు అని మనం నమ్మాలి. దేవుడు మనకు సహాయం చేస్తాడు అని నువ్వు విశ్వసించాలి. ఎప్పుడైతే ఆయన ఉన్నాడని, ఆయన సహాయం చేయవాడని, ఆయన అర్థం చేసుకునేవాడని నువ్వు నమ్ముతావో నీ విశ్వాసము నిన్ను దేవునికి ఇష్టకరమైన వ్యక్తిగా మారుస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, అంత్య దినాల్లో నేను ప్రజలను చూసినప్పుడు వారిలో విశ్వాసం కనుగొందునా అని చెప్తూ వచ్చాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, viswasamu మన జీవితంలో ఉండాలి.
విశ్వాసం అనగా దేవుని నమ్మటం, లేకపోతే విశ్వాసం అనగా మన శక్తిని మన సామర్థ్యాన్ని మనం చూసుకొని నమ్మటం కాదు, కానీ దేవుని శక్తిని దేవుని సామర్థ్యం వైపు చూసి నమ్మటమే viswasamu. మనకి బైబిల్ గ్రంథంలో ఎంతో మంది విశ్వాస వీరులు ఉన్నారు. వారిలో విశ్వాసము విశ్వాసులకి తండ్రి అని పేరు పెట్టబడిన అబ్రహాము జీవితాన్ని మనం చూసినట్లయితే అబ్రహాము తన శక్తి వైపు చూడలేదు, తన బలం వైపు చూసి నమ్మల, తనకున్న ధనం వైపు చూసి నమ్మల, తన దగ్గరున్న పనివారిని చూసి దేవుని నమ్మలేదు. కానీ దేవుని సామర్థ్యాన్ని చూసి, దేవుని జ్ఞానాన్ని చూసి, దేవుని శక్తిని చూసి దేవుణ్ణి విశ్వసించాడు. తన బలము ఉడికిపోయిన కాలములో, శారా గర్భము ఉడికిపోయిన కాలములో, పిల్లలు పుట్టరు అని సంపూర్ణంగా వాళ్ళకి తెలిసిన కాలములో వాళ్ళు ఎవరిని నమ్మారయ్యా అంటే దేవుణ్ణి నమ్మారు. ఎవరి యందు విశ్వాసం ఉంచారు? దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఊరు ప్రాంతాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుని మీద విశ్వాసం ఉంచారు. ఐగుప్తు దేశములో రాజు చేతిలోకి వెళ్ళినప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచారు. పిల్లలు లేని కాలములో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఆ పిల్లల్ని కలిగిన తర్వాత దేవుడు బలర్పించాలి అన్నప్పుడు కూడా విశ్వాసం కలిగి ఉంచారు. తమ మరణం వరకు కూడా దేవుని యందు విశ్వాసముతో అడుగులు వేస్తూ వెళ్ళారు. ప్రవక్తలు లేని కాలము, బైబిల్ లేని కాలము, ప్రత్యక్షతలు లేని కాలములో కూడా వాళ్ళు దేవుణ్ణి నమ్మారు. ఈ దినాలలో దేవుని వాక్యం విస్తృతంగా వినపడుతూ ఉన్నది. నీ విశ్వాసం ఉందా? నీ విశ్వాస పరిణామం ఎంత? దేవుడే చూసుకును అని చెప్తూ వచ్చాడు అబ్రహాం. కనుక నీ సామర్థ్యత వైపు చూసుకోక దేవుని వైపు చూడటమే viswasamu. దేవుని వైపు చూసి దేవుడే నా విషయంలో చూసుకుంటాడు, దేవుడే నాకు సహకారాన్ని నమ్మటమే విశ్వాసం. నోవాహు విశ్వాసంతో ఓడ కట్టాడు. అబ్రహాము విశ్వాసంతో దేవుని పిలుపుకు లోబడ్డాడు. ఇస్సాకు యాకోబులు వాళ్ళు పరదేశులుగా బ్రతుకుతూ వచ్చారు విశ్వాసములో. శారా గర్భాశ్రయం పోయినా సరే దేవుని యందు విశ్వాసం ఉంచింది. రహాబు వేశ్య దేవుని యందు విశ్వాసం ఉంచి తన ఇంటి వారి రక్షణ కొరకు ఆమె ఎంతగానో కృషి పడుతూ వచ్చింది, కృషి చేస్తూ వచ్చింది. కనుక విశ్వాసము లేకుండా దేవునికి ఎవరు ఇష్టలుగా ఉండలేరు. ఈ విశ్వాసం ఎలా వస్తుందని చూస్తే రోమాపత్రిక పదో అధ్యాయం ఏడో వచనం చూస్తే, వినుట విశ్వాసము కలుగును, వినుట వలన విశ్వాసము కలుగును. కాబట్టి విశ్వాసులు దేవునికి ఇష్టలు, యథార్థవంతులు దేవునికి ఇష్టలు, సత్యవంతులు ఆయనకి ఇష్టలు. చివరి మాట చెప్పి ముగిస్తాను. విరిగి నలిగిన మనసే ఆయనకి ఇష్టమైన బలియాగం. కీర్తనలు యాభై ఒకటో కీర్తన పదహారు పదిహేడు చరణాలు మనం చూస్తే, విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
కనుక ఎవరిని దేవుడు ఇష్టపడుతున్నాడంటే విరిగిన వారిని దేవుడు ఇష్టపడుతున్నాడు, నలిగిన వారిని దేవుడు ఇష్టపడుతున్నాడు, తమను తామును తగ్గించుకున్న వారిని దేవుడు ఇష్టపడుతున్నాడు. నేను నేనేమి లేదు, శూన్యం ప్రభువా, అంతా నీవే అనే వారిని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ లోకం దేన్ని కోరుకుంటది? ఈ లోకం దేన్ని ఇష్టపడుతుందయ్యా అంటే కొత్తగా ఉన్నదాన్ని ఇష్టపడుతుంది, డ్యామేజీ లేని వాటిని కోరుకుంటుంది, లోపాలు లేని వాటిని కోరుకుంటుంది. పగిలిన దాన్ని ఎవరు ఇష్టపడరు కదా. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, పగిలిన హృదయం నాకు కావాలి, విరిగిపోయిన మనసులు నాకు కావాలి. దేవుడు ఎవరి యొద్ద నివసిస్తాడో తెలుసా? విరిగి నలిగిన హృదయం కలవారి యొద్దే నివసిస్తాడు ఆయన. కాబట్టి ఆయనకి ఎవరు ఇష్టమయ్యా అంటే డాంబికులు కాదు, గర్విష్ఠులు కాదు, డంబాలు పలికే వాళ్ళు కాదు, పొగడ్తలకి ఘనతలకి లోబడి జీవించేవారు కాదు. కానీ దేవుని సన్నిధిలో విరిగిన వారే ఆయనకి ఇష్టం. మేఘము విరవబడకుండా వర్షాన్ని భూమి మీదకి రాదు, పొలము దున్నబడకుండా మంచి పంటను ఇవ్వలేదు, ఒక రాయి చెక్కబడకుండా అది మంచి శిల్పంగా అవ్వదు, కొలిమిలో కాల్చబడకుండా బంగారం యొక్క విలువ పెరగదు. మేఘం విరవకుండా, పొలము దున్నబడకుండా, రాయి చెక్కబడకుండా, కొలిమిలో బంగారము మరి వేడిమవ్వకుండా దాని విలువలు పెరగవు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఎవరు దేవునికి ఇష్టలంటే విరిగి నలిగిన వారే. ఆయన ఆయన చేతిలోకి ఐదు రొట్టెలు రెండు చేపలు వచ్చినప్పుడు ఆయన వాటిని విరిచాడని బైబిల్ చెప్తుంది. వాటిని విరిచినప్పుడు ఏం జరిగిందయ్యా అంటే అనేక మంది భుజించారు. నువ్వు విరవబడితేనే నీ కుటుంబం ఆశీర్వదించబడతాది, నువ్వు విరవబడితేనే నీ పరిచర్య వృద్ధిపరచబడతాది, నువ్వు విరవబడితేనే అనేక మందికి తృప్తినిచ్చేవాడిగా ఉంటావు, నువ్వు విరవబడితేనే అనేకులకు దీవెనకరం అవుతావు. శిలువలో యేసు క్రీస్తు ప్రభువారు విరవబడ్డాడు, ప్రపంచానికి పాప క్షమాపణ తీసుకొచ్చాడు. భక్తులు విరవబడ్డారు, వాళ్ళు దీవించబడ్డారు. ఎవరు ఆయనకి ఇష్టలు? సత్యవంతులు. ఎవరు ఆయనకి ఇష్టలు? విశ్వాసులు. ఎవరు ఆయనకి ఇష్టలు? విరువబడిన వారే. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.